హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మండే రోజు చేసిన వ్లాగు. రేపటి నుంచి మన వీడియోస్ అయితే లేట్ అవ్వవు. అంటే ఇది మండే రోజు చేసిన వ్లాగ్ కదా! నేను ఎప్పుడు ఏం చేస్తా అంటే నిన్న తీసిన వ్లాగ్‌ని ఈరోజు అప్లోడ్ చేస్తా కదా! నేనైతే ట్యూస్డే రోజు ఎడిటింగ్ అనేది చేయలేదు. ఆ రోజు వీడియో అప్లోడ్ అవ్వకం వల్ల ఇలా అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా ట్యూస్డే రోజు, వెనస్డే రోజు ఈ 2 రోజులైతే వీడియో రికార్డ్ చేయలేదు. థర్స్డే ఈ రోజు అయితే ఒక వీడియో రికార్డ్ చేశాను. అది రేపైతే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ లేవగానే టైం వచ్చేసి 6 అయిపోతుంది. మంచిగా తెల్లారుతుందనమాట. ఇంతకుముందు చీకటి చీకటి ఉండేదిగా. బయటైతే నీళ్లు చల్లేసాను. చల్లి అలికిన తర్వాత లోపలికెళ్ళి టిఫిన్ చేద్దామని చెప్పి అన్నం అయితే వండేసాను. ఇంకా బయటకు వచ్చేసి కొంచెం ఆరిపోయిన తర్వాత ముగ్గేస్తున్నాను. కాకపోతే తెల్లారుతుంది. కాకపోతే మార్నింగ్, ఈవినింగ్ టైంలో కొంచెం చలి ఉంటుందనమాట. పొద్దున కదా చెవులకైతే చాలా చలి పెడుతుంది. అయితే నేను వేసుకున్న స్వెటర్ ఉంటుంది కదా, అట్లనే పైనుంచి ఇందాక వాటర్ చల్లేటప్పుడు కప్పేసుకున్నాను క్యాపు. ఆ తర్వాత నేను ముగ్గేసేటప్పుడు చూసుకోలేదనమాట. ఇంక ఇక్కడైతే ముగ్గేస్తున్నాను కదా, ఇది కూడా 9 చుక్కల ముగ్గు. చాలా సింపుల్గానే ఉంటుంది. మీరు చూస్తే అర్థం అవుతూ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా అక్కడ వేసిన తర్వాత బార్డర్ కూడా వేసేస్తున్నాను. బార్డర్ కూడా చాలా సింపుల్ ముగ్గు. నేను ఒకవేళ ముగ్గు వేసేటప్పుడు కొంచెం స్పీడ్లో వేసినా కూడా, ఒకవేళ మీరు మంచిగా వేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువ స్పీడ్లో పెట్టి చూస్తే ఖచ్చితంగా మీకైతే అర్థమైపోతుంది. అక్కడ వేసిన తర్వాత ఫస్ట్ అయితే తులసి కోట దగ్గర వేస్తున్నాను. ఎందుకు అంటే మళ్ళీ నేను అక్కడ అలికిన దగ్గర వేసాను అనుకో, మా సార్కి కొంచెం టైం అయితే దీపం తొందరగా పెడుతున్నాడు అనమాట. అందుకని ఫస్ట్ ఇక్కడ వేసేస్తే అయిపోతుంది, ఆ తర్వాత అక్కడ వేయొచ్చు అని చెప్పి ఫస్ట్ అయితే ఇక్కడ వేస్తున్నాను. ఇది కూడా 5 చుక్కల ముగ్గే ఒకటి వచ్చే వరకు. ఇక్కడ కూడా సింపుల్గానే వేసేస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి అలుకు మీద వేసేస్తున్నాను. ఈరోజు టిఫిన్ అయితే perugannam చేశాను. లంచ్లోకేమో potato raddish fry చేసిన తర్వాత pachipulusu అయితే చేసేసాను. ఆ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంత ఫాస్ట్గా ఎందుకు చెప్తున్నావు సరిత అని అడగొచ్చు. ఆ వంట అయిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. మరి మొన్న చెప్పిన కదా నా చిన్నప్పటి నుంచి నా లైఫ్లో ఏమేమి జరిగినాయి అవన్నీ మీతో చెప్తా అని చెప్పేసి, మొన్ననైతే నాన్న జోబులో నుంచి 4 రూపాయలు తీసుకున్నాను. దానివల్ల నాన్న ఆటోలో పోతే కొంచెం వాళ్ళతో మాటలు పడాల్సి వచ్చింది. అప్పటి నుంచి చాయ్ బంద్ చేసిన అని చెప్పిన కదా. ఇక గట్లనే ఇంకొకటి కూడా అనమాట. అది నాకు పర్సనల్గా బాధ అనిపించింది. ఏంటి అంటే అప్పుడు నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు అప్పుడే ఆధార్ కార్డ్స్ అనేవి కొత్తగా వస్తున్నాయన్నమాట. అంతవరకు ఆధార్ కార్డ్స్ అనేవి ఎవరి దగ్గర లేవు, రాలేదు. అయితే నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు ఆధార్ కార్డ్స్ అనేవి వచ్చినాయి కదా. అయితే వాళ్ళు ఎక్కడ ఫొటోస్ తీసేవాళ్ళంటే గ్రామ పంచాయతీలో ఒక ఆఫీస్ సెట్ చేసుకొని ఆ తర్వాత ఊర్లో ఉన్న వాళ్ళందరినీ ఫొటోస్ అయితే తీసుకునేది కదా, నైట్ పగలు తేడా లేకుండా. అయితే దాంట్లో మనం క్యూలో నిలబడాలి. క్యూలో నిలబడప్పుడు ఏంటి అంటే చాలామంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిలబడుతూనే ఉంటారు కదా. అలా నిలబడ్డప్పుడు ఇక ఊర్లో మనుషులు కదా మనందరం ఎట్లా చేస్తాం, నేను ముందు వచ్చినా, నువ్వు నా వెనకొచ్చినవు, నువ్వు ఇప్పుడే వచ్చినవు, నేను నిన్న నుంచే కూర్చున్నా లైన్లో అని చెప్పేసి ఇట్లా గొడవలు పడుతూ ఉంటాం కదా. మా దగ్గర కూడా అట్లనే గొడవలు అయితే ఏంటి అంటే వాళ్ళొక సిస్టమ్ పెట్టారనమాట. ఇప్పుడు పొద్దున్నుంచి సాయంత్రం వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మన అప్లికేషన్స్ అన్నీ వాళ్ళు తీసుకున్నాంక ఒక 10 మంది పేర్లు అయితే ముందే చదివి చెప్తారనమాట. ఈ గంట లోపట్ల ఈ 10 మందికి తీస్తామంటే అప్పుడు అక్కడ ఆ 10 మందే వెయిట్ చేసేవాళ్ళు. అట్లా మాకు కూడా ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే పేరు పిలిచారనమాట. ఇప్పుడు చెప్పాను కదా! 10 మందిని ఒక గంటలో ఫోటోస్ తీస్తానంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ అక్కడ అలర్ట్‌గా ఉండేది. అయితే అక్కడ మా అమ్మ, మా నాన్న, మా అక్క ముగ్గురు వెయిట్ చేస్తున్నారు. నేనేమో సిక్స్త్ క్లాస్ అప్పుడు స్కూల్లో ఉన్నాననమాట. మరి మా అక్కకి స్కూల్ ఉందో లేదో ఇదంతా నాకు తెలవదు గానీ ప్రస్తుతానికైతే అప్పుడు నేను స్కూల్లోనే ఉన్నా. అయితే నన్ను తీసుకెళ్ళడానికి స్కూల్‌కి మా అమ్మ వచ్చింది. మా అమ్మ కూడా పని కాడ్నుంచే వచ్చినట్టుంది. చేతిలో అయితే టిఫిన్ సంచి ఉందనమాట. టిఫిన్ సంచి అంటే ఇప్పుడు మనము అవి బస్తాలతోని కుట్టించుకుంటాం గదా! అలాంటి సంచులైతే మేము వాడేది. అమ్మ, నాన్న ఇవే పనికి తీసుకెళ్ళేవారనమాట. అయితే మా అమ్మ దాంట్లో నిండా ఏంటంటే ఇప్పుడు నాన్న టిఫిన్, అమ్మ టిఫిన్ ఒకే దగ్గర పని చేస్తారు గదా! అది ఉంటది. తర్వాత నాన్నవి పని కాడేసుకునే బట్టలుంటాయి, అమ్మయి ఉంటాయి అనమాట. ఇవన్నీ కొంచెం టవల్స్ అవన్నీ పెట్టుకొనొస్తారు గదా! ఆ సంచేమో ఎక్కువ కొంచెం వెయిట్‌గానే ఉంటది. కొన్ని కొన్ని ఎమర్జెన్సీగా తీసుకెళ్ళే సామాను గూడా ఉంటదనమాట. మా అమ్మ అదే సంచి పట్టుకొని స్కూలుకొచ్చిందనమాట. అది డైరెక్ట్ పని కాడ నుంచి రావడం వల్ల అమ్మ చేతులు అవన్నీ ఎట్లుంటాయి? ఇప్పుడు మనం నైట్ అయితేనేమో మంచిగా క్లీన్‌గా కడుక్కుంటారు. ఆఫ్టర్‌నూన్ టైంలో పొద్దున్నుంచి పని చేశారు కాబట్టి మొత్తం చేతులన్నీ సిమెంట్ అంటే తెల్లగా మారిపోతాయి కదా! సో, మా అమ్మది కూడా అట్లనే ఉండే. ఇక మా అమ్మ నన్ను తీసుకుపోతందుకు వచ్చింది. వచ్చింది మేడంకి చెప్పింది ఆధార్ కార్డ్ ఫోటో కావాలి తీసుకుపోతున్నా అంటే, ఆ! సరే అని చెప్తే ఇక పోయినాం ఆధార్ కార్డ్ ఫోటో దిగినాం. అది అయిపోయిందిగ. అది అయిపోయినంక నెక్స్ట్ రోజు నేను స్కూల్‌కెళ్తే మా ఫ్రెండ్స్ అందరూ అయితే నన్ను మస్తు ఎక్కిరిచ్చారు. నెక్స్ట్ రోజు అడిగారనమాట. నిన్నొచ్చినామె ఎవరు అని జెప్తే, నేనన్నా మా అమ్మ. ఒక ఆమెనేమో, "ఓహ్! ఆమె మీ అమ్మనా? నేను మీ నాయనమ్మ అనుకున్నా" అని జెప్పేసి ఒకరు. "ఏంది మీ అమ్మేంది అంత ముసలిగుంది? నువ్వేంది ఇంత చిన్నగున్నవు? మీ అమ్మనే అంటే మేము నమ్మలేకపోతున్నాము. మీ అమ్మ అయితే అట్లా లేదు" అని జెప్పేసి ఇంకొకరు. మీ అమ్మకు చాలా ఏజ్ ఎక్కువ ఉన్నట్టుందిగా మీ అమ్మ మొత్తం కొంచెం ముసలిగానే కనిపిస్తుంది. నీకు నానమ్మ అనుకున్నాను నేను సడెన్‌గా చూడగానే వీళ్ళందరూ చెప్పిండ్రు కదా! మీ అమ్మ అని చెప్పగానే మేమైతే మస్తు షాక్ అయినాం అని చెప్పేసి మా అమ్మనైతే అందరూ ఎక్కిరించారనమాట మా క్లాస్‌ల. ఇక ఆ తర్వాత నుంచి ఎప్పుడైనా అమ్మ, నాన్న టాపిక్ వస్తదిగా మా ఫ్రెండ్స్ అందరూ ఫస్టు సరిత వాళ్ళ అమ్మ ముసలిగుంటది, సరిత వాళ్ళ అమ్మ ముసలిగుంటది అని చెప్పేసి ఒకటే అనేవారు. నిజంగా అప్పుడైతే నాకు చాలా బాధేసిందనమాట. అప్పుడు నేను అనుకునేదాన్ని అంటే వేరే మన ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీలనైతే చూస్తుంటాం కదా! అప్పుడు వాళ్ళన్నట్టే నేను కూడా ఆలోచించాననమాట. నిజంగా మా అమ్మ ఎందుకు అంత ఏజ్ ఉంది? కొంచెం అట్లెందుకుంది? ఈళ్ళు మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా! వీళ్ళ అమ్మ వాళ్ళ లెక్క ఉండొచ్చు కదా! మా అమ్మకు గూడా మంచిగా జుట్టేసుకోవచ్చు కదా! అంటే మా అమ్మ ఆ! మా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకైనా గూడా ఎప్పుడు జుట్టు అల్లలేదనమాట. ఎప్పుడు బుసటేసుకొనే ఉండేది. అయితే అది చూసి ఇంకా మా ఫ్రెండ్స్ మస్తు ఎక్కిరిచ్చారనమాట. నేను అనుకునేది మా అమ్మ గూడా మంచిగా జుట్టేసుకొని, మంచిగా బొట్టు పెట్టుకొని, తర్వాత కుంకుమ పెట్టుకొని, ఈ ఉంటే ఇట్లా తయారైతే బావుండుగా అని జెప్పేసి మా అమ్మకు గూడా మంచిగా ఇప్పటి లెక్కనే, అంటే అప్పుడు నా ఫ్రెండ్స్‌కి వాళ్ళ మదర్స్‌కి ఉండే ఏజ్ లెక్కనే ఉంటే అయిపోవు గదా అని జెప్పేసి నేను అనుకున్నాను. అట్లా ఆలోచించాననమాట. ఇంకా మా వాళ్ళందరూ గూడా అంతే. ఇగ స్కూల్ మొత్తం ఇక ఇదే అనమాట. మా అమ్మ మా నాయనమ్మ లెక్కుంది, మా నాయనమ్మ లెక్కుంది, మీ నాయనమ్మ లెక్కుంది అని జెప్పేసి ఇదే అన్నారు. వాళ్ళన్నప్పుడు గూడా నాకు అట్లనే బాధ అనిపించింది. నేను గూడా కొన్నిసార్లు అనుకునేవాళ్ళని. ఎవరన్నా మంచి పేరెంట్స్‌ని చూస్తాం గదా! ఆ పేరెంట్స్‌ని చూసినప్పుడు ఈమెనే మా అమ్మ అయితే బావుండు. ఎంత మంచిగుంది అని జెప్పేసి ఇట్లా అనుకునేవాళ్ళం. ఎందుకంటే ఆ ఏజ్‌లో ఏం తెలీదనమాట. అంత కూడా రాలేదు. అప్పుడు ఎవరికీ గూడా ఒక ఆన్సర్ చెప్పలేము. ఏంటి అంటే అప్పుడు అందరికీ మంచిగున్నప్పుడు మనకు కూడా అన్నీ మంచిగుండాలని జెప్పేసి మనం అనుకునే ఏజ్ అనమాట. అట్లా వేరే వాళ్ళని చూసి ఇలా ఉంటే, అలా ఉంటే అనుకోవడం తప్పేం కాదు. అప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ నన్ను మా అమ్మని చూసినప్పుడల్లా మీ ఈ అమ్మ మీ నాయనమ్మ లెక్కుంటదంటే నేనప్పుడు చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు ఎవరైనా అంటే అస్సలు బాధ అనిపించట్లేదు తెలుసా? ఎందుకు అంటే ఇప్పుడున్న క్లారిటీ అప్పుడైతే ఆ ఏజ్‌లో లేదు. ఇప్పుడేంటి అంటే ఇప్పుడు మా అమ్మకి మేము చాలా లేట్‌గా పుట్టాము. ఇప్పుడు మాకు ముగ్గురు అక్కలకి, అంటే మా ముగ్గురికి ఒక 5, 5 ఇయర్స్ అయితే డిఫరెన్స్ ఉంటది. ఇంకా అప్పటికే మేము అమ్మకైతే లేట్‌గా పుట్టాము. ఇంకా మా అమ్మ పొలం పనులు, ఇంటి పనులు, తర్వాత నాన్నెమ్మటి ఇటుకలు, రాయిలు, ఇసుక ఇవన్నీ మోయడానికి ఈ పనులన్నీ చేసి, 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 చేసి చాలా అలసిపోయిందనమాట అప్పటికే. నేను సిక్స్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు కొంచెం అమ్మ ఏజ్ లెక్క కనిపించేది. కానీ ఇప్పుడైతే మా అమ్మకు ఏజ్ ఉన్నట్టుగా నాకేం అనిపియదు. ఇక ఆ తర్వాత ఎప్పుడైనా స్కూల్‌లో పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉన్నా, లేకపోతే పేరెంట్స్‌కి ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలన్నా గూడా స్కూల్‌కి పిలుస్తారు గదా! అలా ఏదో ఒక సందర్భం వచ్చినా గూడా మా అమ్మ స్కూల్‌కొస్తదంటే నాకు కొంచెం ఏదోలా అనిపిచ్చేది. మళ్ళీ మా అమ్మ వస్తే వీళ్ళందరూ నవ్వుతారేమో, సరిత వాళ్ళ నానమ్మ వచ్చింది అంటారేమో అని. మా అమ్మ రావాలి అంటే రావాలి గానీ వీళ్ళెవ్వరికీ కనపడొద్దు అని జెప్పేసి అనుకునేదాన్ని. కానీ మాకు సెవెంత్ క్లాస్‌లో యాన్యువల్ డే ఫంక్షన్ చేశారు. అప్పుడు కూడా పేరెంట్స్ రావాలి. అందరూ ఊర్లోనే కదా చేసేది. అందరూ ఊరు వాళ్ళైతే వచ్చారు. అప్పుడు గూడా మా పేరెంట్స్ అయితే ఇగ మా అమ్మ చూడంగానే, "ఏ సరిత, మీ నాయనమ్మ వచ్చింది" అని జెప్పేసి అనేది. నేను జెప్పిన గానీ మా నాయనమ్మ కాదు మా అమ్మ అని జెప్పిన కదా! మళ్ళెందుకు అట్లా అంటారంటే వాళ్ళు వాళ్ళే వాళ్ళే నవ్వుకునేవాళ్ళు. అయినా గూడా మనం ఏంటంటే అప్పుడు ఒకరిని ఎదిరించేది ఇదంతా లేదనమాట. అప్పుడు ఇంకా సైలెంట్‌గా ఏం మాట్లాడలేదు. మళ్ళీ సెవెంత్ క్లాస్ ఉన్నప్పుడే లాస్ట్‌లో ఏంటి అంటే చైర్మన్ ఎలక్షన్స్ వచ్చాయి. అంటే పేరెంట్స్ ఎవరైనా వచ్చి ఒకళ్ళని ఎన్నుకోవాలనమాట. వాళ్ళే స్కూల్‌కి చైర్మన్ అవుతారు. అలా అప్పుడు పేరెంట్స్ కూడా రావాలనమాట. అమ్మనో, నాన్నో ఎవరో ఒకరొస్తే సరిపోతది. మా నాన్న ఏంటి అంటే పని చేపిస్తారు కాబట్టి అన్ని సార్లు ఆయన రాలేరనమాట. మా అమ్మ వచ్చేది.
ఇట్లా క్లాస్‌లో ఇది అనౌన్స్ చేశారో లేదో ఇంకా మా ఫ్రెండ్స్ అయితే, "ఏ రేపు మీ నాయనమ్మ వస్తదని" చెప్పేసి మళ్ళీ అంటే అప్పుడైతే నేను వాళ్ళకి ఆన్సర్ చెప్పాను. అప్పుడే కాదు ఇప్పటివరకి కూడా మా పేరెంట్స్‌ని ఎవ్వరు ఒక మాట అన్నా కూడా నాకైతే చాలా బాధేస్తది. అండ్ నేను కూడా ఎప్పుడు మా అమ్మ వాళ్ళనైతే బాధ పెట్టలేదు. కానీ ఒక్క విషయంలో మా అమ్మనైతే బాధ పెట్టిన. అది కూడా వేరే వాళ్ళ మాటలిని ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యి అమ్మని అడిగిన. అదేంటో నేను తర్వాత చెప్తాను. అయితే మా ఫ్రెండ్స్ ఊకే అంటారు కదా! మీ నాయనమ్మ, మీ నాయనమ్మ అని చెప్పేసి. ఇగ ఒకరోజు ఆ! చెప్పుర్రి ఇప్పుడు మా అమ్మొస్తది, మా అమ్మొస్తే నాకు మా నాన్నమ్మ లెక్కనో, మా అమ్మమ్మ లెక్కనో ఉంటది. అయితే ఏంది ఇప్పుడు మరి? వచ్చేదైతే మా అమ్మ మా అమ్మనే గదా! మరి మీ అమ్మలందరికీ అందం కావాలేమో, మరి మా అమ్మకైతే అందం అవసరం లేదు. మా అమ్మ అంటేనే అందం. ఇంకా ఏం కావాలి చెప్పండి? మా అమ్మ ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికన్నా మంచిగా చూసుకుంటది మమ్మల్ని. 24 గంటలు మంచిగా వండి పెడతది. మా కోసం అన్ని పనులు చేస్తది. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే మా అమ్మనే మంచిగా అన్నం కూర వండి పెడతది. మా అమ్మ తర్వాతనే ఎవరైనా అన్నట్టుగా అయితే ఇట్లా మాట్లాడాను. ప్రస్తుతానికి ఇప్పుడు కూడా అనిపిస్తదనమాట. మా అమ్మ కంటే అందంగా ఉన్న వాళ్ళు ఈ లోకంలో ఎవ్వరూ లేరు. మా అమ్మ కంటే వంటలు బాగా చేసిన వాళ్ళు కూడా లేరనమాట. మా అమ్మ కంటే మంచిగా చూసుకునే వాళ్ళు కూడా ఎవరూ లేరు. మా అమ్మ ఒక్కతే ఉంది. అప్పుడు నేను ఆలోచించాను. నేనెందుకు మా అమ్మ స్కూల్‌కొస్తే నేనెందుకు ఏదోలా ఫీల్ కావాలి? అసలు ఎందుకు మా అమ్మ చేసిన తప్పేంది? ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళకొచ్చిన అందం, వాళ్ళకున్న జుట్టు ఇవన్నీ చూసుకొని మురిస్తే వాళ్ళైతే వాళ్ళ సొంతంగా తయారు చేసుకున్నది ఏం కాదు కదా! దేవుడిచ్చిన దాంతోనే వాళ్ళు అట్లున్నారు. మా అమ్మకి అట్లా ఇచ్చిళ్ళు. ఇప్పుడు నాకు ఇట్లా ఇచ్చిళ్ళు. లోకంలా ఇంకా చాలామంది చాలా సమస్యలతోని బాధపడుతూనే ఉన్నారు. కొంతమందికి కాలుండదు, కొంతమందికి చేతుండదు, కొంతమందికి 2 చేతులు ఉండవు. వాళ్ళైతే వాళ్ళు వాళ్ళ బిడ్డలకు వాళ్ళకి జన్మనిస్తూ ఉంటారు కదా! వాళ్ళు కూడా పేరెంట్స్ అవుతూ ఉంటారు. మరి వీళ్ళందరికన్నా తక్కువ ఉందా మా అమ్మ అని చెప్పేసి నేనైతే రియలైజ్ అయినా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా అమ్మ ఏజ్డ్ అని చెప్పేసి, మీ అమ్మ అట్లుంది, మీ అమ్మ వంగుతుంది అని చెప్పేసి ఎవరైనా అన్నారనుకో ఖచ్చితంగా గట్టిగా చెప్తాననమాట. ఇప్పుడు కూడా ఒకటి చెప్తాను. ఎప్పుడైనా సరే వేరే వాళ్ళని తక్కువ చేస్తూ నువ్వు మంచిగా లేవు, నువ్వు గట్లున్నావు, నీకు మెల్లకన్నుంది, నీకు ఎత్తు పళ్ళున్నాయి, నీ పెదవులు లడ్డుగున్నాయి, నీ కళ్ళు గుంటలకున్నాయి, నీకు ఒక చేతికి ఎక్స్‌ట్రా వేళ్ళున్నాయి, నీకొకటి కాలు సరిగ్గా నడవరాదు, నీ మొఖం నిండా మచ్చలున్నాయి. ఇవన్నీ అనడం అయితే ఫస్ట్ మానేయండి అనే చెప్తాను. ఎందుకు అంటే ఇప్పుడు మనం బాడీలో ఏదైనా సరే మనమైతే తయారు చేసుకొని ఏ ఒక్కటి దాన్ని మనం పెట్టుకోలేదు. ఒకవేళ మనం తయారు చేసుకునేదైతే ఒకరికంటే ఒకరు బెటర్‌గా తయారు చేసుకొని మంచిగా పెట్టుకుంటారు. కానీ ఇవన్నీ ఏంటి అంటే వాళ్ళకు వాళ్ళు రాసుకొచ్చుకునేవి కాదు. నా మొఖం ఇట్లుండాలి, నా ముక్కు ఇట్లుండాలి, నా చేతులు ఇట్లుండాలి, నా జుట్టు ఇట్లుండాలి అని చెప్పేసి దేవుడిచ్చిన దాంతోనే కదా వాళ్ళు ఉండేది. మరి అలాంటప్పుడు ఒక మనిషి ఎలా ఉన్నారని మాట్లాడేదైతే హక్కు మనకు లేదు. సరే ఇప్పుడు మనం మంచిగున్నామనుకో, ఇప్పుడు మన బాడీలో ఏ ఒక్క పార్ట్ మనం తయారు చేసుకొనైతే పెట్టుకోలేదు కదా! మరి అలాంటప్పుడు ఎందుకు ఒకళ్ళు నువ్వు మంచిగున్నావు, నువ్వు మంచిగా లేవు, నీకు ఎత్తు పళ్ళున్నాయి, నీకు మెల్లకన్నుంది, నీకు కాలు నడవరాదు, ఇవన్నీ ఎక్కిరింతలు ఎందుకు చెప్పండి? వాళ్ళేం తక్కువ కాదు. వాళ్ళు గూడా మనుషులే. మనం ఎలా పుట్టామో వాళ్ళు కూడా అలాగే పుట్టారు. మంచిగున్న వాళ్ళైనా, మంచిగా లేని వాళ్ళైనా. ఇదంతా ఎందుకు ఇప్పుడు చెప్తున్నా అంటే, ఈ మధ్య కాలంలో నేను చాలా చూస్తున్నాననమాట. ఇప్పుడు అక్కడ, ఇక్కడ అయినా సరే ఇన్‌స్టాగ్రామ్‌లో అయినా కూడా ఎవరో కొందరు మంచి మంచి రీల్స్ చేసుకున్నారు. లేకపోతే వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు ఎక్స్‌ప్రెస్ చేస్తుంటే, నువ్వు అట్లున్నావు, నువ్వు ఇట్లున్నావు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఆ కామెంట్స్ చూసినప్పుడు బాధ అనిపిస్తది. ఒకవేళ మనకు బంగారం లాంటి మొఖం ఉన్నప్పుడు, ఆ బంగారం లాంటి మొఖం అయితే మనం తయారు చేసుకోలేదు. అవతల వాళ్ళకి మురికి మొఖం ఉందనుకో, ఆ మురికి మొఖం ఏం వాళ్ళు తీసుకొచ్చి పెట్టుకోలేదు కదా! మనము ఒక్క నిమిషంలో వాళ్ళని చూసి ఒక మాట అనేస్తాము. మనం అనేవాళ్ళం కాబట్టి మనకు గుర్తుండదు. పడే వాళ్ళకే ప్రతి ఒక్క మాట గుర్తుంటది. వాళ్ళ మనసు ఎంత వేదనకు గురవుతదో అది మాత్రం అర్థం చేసుకోవాలి. అంతేగాని మనిషిని చూడాలి, మనిషిలో ఉన్న మంచితనం చూడాలి గానీ, ఈ అందం మంచిగుంది, చెడ్డగుంది ఇవన్నీ అయితే చూడొద్దనే నేను చెప్తాను. ఇగ అప్పుడు అలా సెవెంత్ క్లాస్‌లో చెప్పిన కదా! ఇగ ఎప్పుడైనా సరే ఒకవేళ మా అమ్మ స్కూల్‌కి రావాలన్నా, ఏదైనా ఫంక్షన్ ఉన్నా, సంథింగ్ ఏం జరిగినా కూడా స్కూల్‌కి మా అమ్మ వస్తుందంటే నేనెప్పుడు టెన్షన్ పడలేదు. ఎప్పుడు ఎలాగా సాడ్‌గా కూడా ఫీల్ కాలేదనమాట. ఎప్పుడైనా సరే హ్యాపీ అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇంకా నేనే చాలా సార్లు మా అమ్మతోని ఇట్లా ఫోటోస్ చూయించి, ఇగో గీమె మా అమ్మ అని చెప్పేసి అందరికీ చూపిస్తూ ఉంటాననమాట. దాంట్లో ఎవరైనా ఒకరు అన్నారనుకో మీ అమ్మకి ఏజ్ ఎక్కువ అంటే, అవునే ముగ్గురు పిల్లల్ని పెంచింది, పెళ్ళి చేసింది, వాళ్ళ పిల్లల్ని పెంచింది, వాళ్ళని చూసుకుంటది. తర్వాత అందరిని మంచిగా చూసుకున్నాక, ఇంకా మా అమ్మకన్నా మంచిగా చూసుకునే వాళ్ళు మంచోళ్ళు ఏడుంటారు చెప్పు అని చెప్పేసి నేనంటా. ఇంకా మా అమ్మనైతే ఎవరు ఒక మాట అన్నా కూడా నేను ఖచ్చితంగా ఊరుకోననమాట. ఇలా మా ఫ్రెండ్స్ ఎక్కిరిచ్చారు గదా! దాని తర్వాత నేను ఒక 1 ఇయర్ ఫీల్ అయినా. ఆ తర్వాత నుంచి నేనైతే మా అమ్మతోని చాలా హ్యాపీగా ఉన్నాననమాట. అన్ని విషయాలలో ఏంటి అంటే మా అమ్మని నవ్విస్తూనే ఉన్నాను. నేను నవ్వుతూనే ఉన్నాను. ఇంకా మా అమ్మ చేతిలో మస్తు దెబ్బలు తిన్నా. అవన్నీ అట్లా జరిగిపోతాయనమాట. మరి మీరు కూడా మీ పేరెంట్స్‌ని చూసి లేకపోతే మిమ్మల్ని మీరు చూసుకొని బాధపడిన రోజులు ఏదన్నా ఉంటే నాకు కామెంట్స్ చేసి చెప్పండి. ఎందుకు అంటే మనం బ్రతుకుతున్న సమాజంలో మనం ఎట్లున్నామో ఫస్ట్ మనం చూసుకోము. పక్కన వాళ్ళు ఎలాంటి లోపాలున్నాయి ఇవి మాత్రమే వెతుకుతామనమాట. నన్ను గూడా కొన్నిసార్లు చాలామంది ఎక్కిరిచ్చారు. అయినా గూడా నేనేం ఫీల్ గాను. ఎందుకంటే నాకన్నా చెండాలంగా ఉన్నవాళ్ళు అంటే ఇప్పుడు నన్ను ఎక్కిరిచ్చే వాళ్ళకి నేను చెండాలం అంటున్నా. మిగతా వాళ్ళకైతే నేను అనట్లేదు. ఇప్పుడు నాకు తినడానికి దేవుడు 2 చేతులిచ్చారు. కానీ ఎంతోమంది ఆ చేతులు లేక బాధపడుతున్నారు. అయినా కూడా వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో ముందుకెళ్తున్నారు గదా! నాకు 2 కాళ్ళిచ్చారు. కాళ్ళు లేని వాళ్ళు కూడా ఉన్నారు. పాపం వాళ్ళు పడే ఇబ్బంది లోకంలో అసలు చెప్పలేనిది. అట్లుంటది గదా! మరి ఇంతగానం ఉన్నప్పుడు మనం కొంచెం బెటర్‌గానే ఉన్నాం కదా! మనని మనం చూసుకొని మనం ఎందుకు ఫీల్ కావాలి నేను అట్లున్నా, ఇట్లున్నా అని చెప్పేసి. మీరు కూడా ఒకవేళ మీ మనసులో ఇలాంటి ఆలోచనస్ ఉన్నా కూడా మీరు వాటినైతే తుడిచిపెట్టుకోండి. కొంతమంది చాలా అనుకుంటారనమాట. నేను పొట్టిగా ఉన్నాను కదా! అందరూ హైటుర్రు. నన్ను అందరూ పొట్టి పొట్టి అని ఎక్కిరిస్తారు. ఎక్కిరించినంత మాత్రాన ఏమైతది? పొట్టిగా ఉంటే వాళ్ళు అనగానే మనము పొడుగ్గా కాలేం కదా! మనకన్నా పొట్టిగా ఉండే వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఎంత ధైర్యంగా వాళ్ళ లైఫ్‌లో ముందుకెళ్తుండొచ్చు. నేను బ్లాక్ ఉన్నా అంటారు. మనకన్నా బ్లాక్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎట్లా ధైర్యంగా ఉంటుండ్రు? మనకు వచ్చే సమస్య మనకు ఒక్కరికే వస్తుంది అనుకున్నాం అనుకో, ఖచ్చితంగా మనకు దాంట్లో బాధనే ఉంటుంది. మనకు వచ్చే సమస్య మన ఈ జీవితంలో ప్రతి ఒక్కటికి వస్తది ప్రపంచంలో అనుకున్నాం అనుకో, మనం ధైర్యంగా ముందుకెళ్తామని నేను చెప్తాను. నేను చెప్పిన దాంట్లో ఏదన్నా తప్పుగా ఉంటే కొంచెం అయితే సారీ. ఇక్కడ నేను అన్నం తింటున్నాను కదా! నాకు పొటాటో ఫ్రై లేకపోతే ఏ ఫ్రైలోకైనా ఇలా పప్పుచారు ఉంటే నా ఫేవరెట్ అనమాట. దాంట్లో పొటాటో ఉంటే ఇంకా ఫేవరెటు. మనం పొటాటో ఫ్రైలో కొంచెం కారం తక్కువగా ఏసుకోవాలి. అన్నం పెట్టుకోవాలి. అన్నము కలిపినప్పుడు పొటాటోస్ మొత్తం కొంచెం చితగ్గొట్టినట్టు చేసి, దాంట్లో pachipulusu పోసుకొని మంచిగా కలిపి తింటుంటే ఆహా! అమృతం లెక్క ఉంటదనమాట. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేయండి. ఇదైతే నా ఫేవరెట్ అనమాట. మనం పచ్చి పులుసులో కొంచెం పచ్చి కారం వేయాలి. పొటాటోలోనేమో ఒట్టి కారం వేయాలి. సప్పగా ఉండాలి. ఇంకా ఈ రెండిటి కాంబినేషన్ అయితే ఎక్సలెంట్. ఒకవేళ మీరు ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా pachipulusu పొటాటో ఫ్రై అయితే ట్రై చేసి మంచిగా హ్యాపీగా తినండి. మీరే చెప్తారు, సరిత ఈరోజైతే తృప్తిగా తిన్నానని చెప్తారు. ఇంకా పిల్లలు రావడంతోనే ఇంకా అన్నం తినేసాను. వాళ్ళు కూడా తినేసారు. ఈ వీడియో అయితే ఇక్కడికే అయిపోయింది. మీ అందరికీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.